నా పేరు సుక్క దయానంద్. నేను మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు బైంజీ మాయావతి గారి 70వ మన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, యావత్ దేశ ప్రజలకు, మేడంకు తెలియజేస్తూ, భావి భారత ప్రధాని అయినటువంటి మాయావతి గారి మేడం గారి పుట్టినరోజు కార్యక్రమాన్ని మేడిపల్లిలో నిర్వహించడం చాలా సంతోషకరంగా ఉంది. అదేగాక మేడం ఏందనేది ఒక్క మొన్న జరిగినటువంటి సెప్టెంబర్ కాన్షీరామ్ సార్ గారి వర్ధంతి రోజున తెలిసింది ప్రజలకు, యావత్ ప్రజలకు. ఒక్క పిలుపుతోటే ఆమె 20 లక్షల మందిని 2 రోజుల ముందే గ్రౌండ్లో నిలబెట్టిన చరిత్ర ఎవరిదైనా ఉందంటే బైంజీ మాయావతి గారిదే. ఆమె 70 సంవత్సరాలను తన జీవితాన్ని త్యాగం చేసి మన బహుజనుల కోసం, రాజ్యాధికారం కోసం పనిచేస్తూ, ఆమె అహర్నిశలు పనిచేస్తూ, మన కోసమే ఇలా చేస్తే మనకు రాజ్యం వస్తుంది, ఇలా వస్తుందని చెప్పి కాన్షీరామ్ సార్ గారు చనిపోయిన తర్వాత కూడా ఆమె ఉక్కు మహిళగా నిలబడి మన పార్టీని ఇంటర్నేషనల్ లెవెల్లో తీసుకెళ్ళినందుకు చాలా సంతోషంగా ఉంది. అదే కార్యక్రమానికి మేము ఇప్పుడు అందరం మేడ్చల్ జిల్లా నుంచి సిద్దిపేట జోన్లో మాకు కార్యక్రమాన్ని నిర్వహించడం కోసం మా అధ్యక్షులు వారు పిలుపునిచ్చారు. మేము అందరం ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము. జై భీమ్, జై భారత్.